తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారితో ఉన్నాము. అయితే ఆ, మున్సిపాలిటీ ఎన్నికల్లో నామినేషన్ల పర్వం అయిపోయింది, బీఫామ్లు ఇవ్వడం కూడా జరిగిపోయింది. అయితే సూర్యాపేట నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎన్ని సీట్లు గెలవబోతుంది, చైర్మన్ పీఠం దక్కించుకునే అవకాశం ఉందా అని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. మీ హయాంలో సర్వోత్తమ్ గారి హయాంలో ఇద్దరు కలిసి మంచిగా చేస్తున్నారు. అయితే ఆ, సూర్యాపేట కాంగ్రెస్ చైర్మన్ పదవి ఆ, గెలుచుకునే అవకాశం ఉంది.
ఖచ్చితంగా సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నాం. ఎందుకనంటే ఇవాళ రిపోర్ట్స్ కూడా చూస్తే నలభై ఎనిమిది సీట్లలో నలభై సీట్లు గెలిచే అవకాశాలు. ముఖ్యంగా ఈరోజు నేను కానీ సర్వోత్తమ్ రెడ్డి గారు కానీ గ్రూపులకు అతీతంగా పార్టీ ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీ ప్రయోజనాలే ముఖ్యమనే ఉద్దేశంతో నాకున్న చిన్న చిన్న డిఫరెన్సెస్ కూడా పక్కకు పెట్టి ఇద్దరం కూడా నాలుగైదు సార్లు కూర్చొని ఎంపీ రఘువీరారెడ్డి గారి సహకారంతో, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ సీట్లన్నింటిని కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా గెలిపే లక్ష్యాన్ని గెలిచే అభ్యర్థులకు ఇచ్చినాం కాబట్టి నలభై సీట్లకు పైగా గెలుస్తామని మాకు ఒక అంచనా ఉంది.
ఈ సందర్భంగా సూర్యాపేట మున్సిపాలిటీ
ప్రజలందరికీ కూడా మంచి నాయకులను ఎన్నుకోండి, కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎన్నుకోండి. ఇవాళ అధికారంలో మేము ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, బ్రహ్మాండమైన ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. కాబట్టి ఇలా అధికారంలో ఉన్నాం కాబట్టి రేపు డెవలప్మెంట్ కావాలన్నా, మీ అవసరాలు తీరాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. వాళ్ళు ఒకవేళ బీఆర్ఎస్కి ఓటేస్తే వాళ్ళు అధికారంలో లేరు, వాళ్ళు చేయగలిగింది కూడా లేదు. ఇలా మేము అధికారంలో ఉన్నాం, రేపు మున్సిపల్ చైర్మన్గా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి కౌన్సిలర్లు అందరికీ కూడా మీరు ఓట్లే, కాంగ్రెస్ పార్టీకి ఓట్లే, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను గెలిపించండి. మీకు కావాల్సిన మీకున్న ఇబ్బందులన్నిటిని కూడా తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
చూసారు, ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే ఇక్కడ అభివృద్ధి, సూర్యాపేట మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుందని సార్ తెలియజేయడం జరిగింది. చూస్తున్నాండి yinews. Thank you.